గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళే ఇప్పుడు కొత్త థియరీ ఒకటి తీసుకొచ్చారు, ఇంగ్లీష్ వస్తేనే భవిష్యత్తు ఉంటుందని. నేను ఎప్పుడో ఒకటే చెప్తున్నా, తెలుగు అనేది తెలుగు జాతిని గుర్తించేది. భాష ఎవరు మర్చిపోయినా జాతి మరుగుపడిపోతుంది. అదే సమయంలో ఇంగ్లీష్ కావాలి, ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవడానికి. రెండు కూడా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు పోవాలి తప్ప భాషను మర్చిపోతే పూర్తిగా జాతి నిర్వీర్యం అవుతుంది, జాతి మరుగున పడే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ టీచర్స్ కొంతమంది ఉంటారు. ఆ రోజు నేను చేసిన నిర్ణయం మీరు చూసి ఒక సింపుల్ పాలసీ, ఒక పవర్ఫుల్ పాలసీ, ఐటీకి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం. ఒక ఐటీకి ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ ఒక హైటెక్ సిటీ కట్టాం. అక్కడి నుంచి ప్రపంచం అంతా తిరిగి IT కంపెనీలు ప్రమోట్ చేశాం. దీనికి విద్యార్థులు కావాలి, రిసోర్సెస్ కావాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు పదేళ్లలో, తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేస్తే, ఆ నిర్ణయం ఈరోజు మీరు చూస్తే, మీరు చదువు చెప్పిన పిల్లలు అమెరికాకి వెళ్ళి అమెరికాలో లక్ష ఇరవై వేల డాలర్లు ఆదాయం, తలసరి ఆదాయం సంవత్సరానికి. అమెరికాలో చదువుకున్న అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు. వాళ్ళందరూ కూడా మీ ఎలిమెంటరీ స్కూల్లో ఇక్కడ చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి గురువులు టీచ్ చేసిన విద్యార్థులే. మామూలు గ్రామీణ ప్రాంతాల్లో